దక్షిణామూర్తి రూపిణి, దక్షిణామూర్తి రూపం ధరించినది. ఈ నామాన్ని దక్షిణ, అమూర్తి, రూపిణి అని విడదీసి దక్షిణాపదం సగుణ బ్రహ్మను, అమూర్తి పదం నిర్గుణ బ్రహ్మను సంకేతించి ఈ రెండింటి సమన్వయ స్వరూపిణిగా కూడా ఈ నామానికి అర్థం కొందరు చెప్తారు. సగుణ నిర్గుణ బ్రహ్మల సమన్వయ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చును. దక్షిణామూర్తి గురించి వివరణ. ఆత్మసాక్షాత్కారం బోధించిన ఏకైక శివరూపం దక్షిణామూర్తి. ఈ రూపంలో శివుడు దక్షిణం వైపు కూర్చుని ఉంటాడు. రమణ మహర్షి దక్షిణామూర్తిని నిరాకార జ్ఞాన గురువు అన్నారు. దక్షయజ్ఞంలో శివనింద భరించలేక సతీదేవి యజ్ఞగుండములో దేహత్యాగం చేసిన తర్వాత శివుడు విరక్తుడై ఒక వటవృక్షం కింద దక్షిణాభిముఖుడై చిన్ముద్ర ధరించి ప్రణవ స్వరూపంలో యువకునిలా మౌన దీక్ష కొనసాగించాడు. ఆ విధంగా దక్షిణాభిముఖుడైన శివుణ్ణి దక్షిణామూర్తి అంటారు. సనక సనందనాదులు బ్రహ్మజ్ఞాన విషయ సంశయ నిర్మూలనకై దక్షిణామూర్తిని ప్రార్థిస్తే ఆ మూర్తిని చూడగానే సనకాదులకు వారి సంశయాలు తీరిపోయాయి.